పాటు కరెంటు బిల్లు ఆలస్యమైన డోంట్ వర్రీ, స్పాట్ బిల్లింగ్ మిషన్లో సాఫ్ట్వేర్ అప్డేట్. ఇకపై బిల్లు లేటుగా వచ్చిన నెల రోజులకే ఛార్జీలు. వెబ్సైట్లో ఎనర్జీ ఛార్జెస్ క్యాలిక్యులేటర్ అంటూ విద్యుత్ బిల్లులు ఆలస్యమైతే యూనిట్లు పెరిగి స్లాబ్ మారిపోతుందని, దానివల్ల బిల్లు ఎక్కువ వస్తుందని ఆరోపణలు ఉన్నాయంటూ వాస్తవం. గతంలో ఎప్పుడైతే 100 యూనిట్ల కంటే పైన, 200 యూనిట్ల కంటే పైన, 300 యూనిట్ల కంటే పైన అని చెప్పి ఇట్లా డొమెస్టిక్ అండ్ కమర్షియల్ ఆ డిఫరెన్సెస్తో పాటు యూనిట్ స్లాబ్స్ ఉంటుండే. ఆ స్లాబ్లో గనక కరెంటు కాలిస్తే పర్ యూనిట్కి ఛార్జ్ ఎంత అని రాసినప్పుడు నెక్స్ట్ గనక అంటే ఆ యూనిట్ల కంటే ఎక్కువ వెళితే, 200 యూనిట్ల కంటే ఎక్కువ వెళ్తే అలా యూనిట్ ఛార్జ్ పెరిగిపోతూ ఉంటుంది. సో స్లాబ్ చేంజ్ అవుతుంది, దానివల్ల ఓవరాల్ బిల్లు మీద పడుతుంది. ఫర్ సపోజ్ నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా, ఉదాహరణకు చెప్తా, నేను ఇలాగే జరుగుతుందని కాదు, ఉదాహరణకు చెప్తా. ఫర్ సపోజ్ ఒక 100 యూనిట్ల పవర్ ఉందనుకోండి, ఈ 100 యూనిట్లకు ఒక 5 రూపాయలు పర్ యూనిట్కి ఛార్జ్ చేసారు అనుకుందాం, పర్ యూనిట్కి. సో ఇక్కడ వరకు ఉంటే ఎప్పుడైతే ఈయన 101, 102, 103 ఇట్లా ఒకవేళ 105 వరకు కాల్చిండు అనుకుందాం, ఒక దానికంటే ఆ నెంబర్ కంటే ఎక్కువ కనుక కాలిస్తే ఇక్కడ 6 రూపాయలకి పర్ యూనిట్ ఛార్జ్ పడే అవకాశం ఉంటుంది. అంటే 1 రూపాయి పెరిగింది అనుకుందాం. 1 రూపాయి అంటే ఈ కొన్ని యూనిట్లకే అనుకుంటే పర్లేదు, పెరిగిన 20 యూనిట్లకు, 30 యూనిట్లకు, 5 యూనిట్లకు అంటే పర్లేదు. కానీ ఈ ఒక్కొక్క రూపాయి మొత్తం 101, 105 యూనిట్ల పైన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒక 100 రూపాయలు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 500 రూపాయలు కట్టడంతో పాటు మళ్ళీ ఇక్కడ ఇంకొక 100 రూపాయలు ఎక్స్ట్రా కట్టి మొత్తం 600 రూపాయలు బిల్లు పేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో స్లాబులు పెంచడం వల్ల ఈ స్లాబ్ ఎప్పుడు పెరుగుతుంది? ఈ స్లాబ్ ఎప్పుడు పెరుగుతుంది? ఏ రోజు అయితే ఫర్ సపోజ్ వాడు 1వ తారీఖు నాడు బిల్లు కొట్టాలి, 1వ తారీఖు నాడు బిల్లు కొట్టకుండా ఇది 5కో 6కో 7కో వచ్చిండు అనుకుందాం, ఏదో లేటుగా వచ్చిండు. లేటుగా వస్తే ఏమవుతుంది? ఈ 1 నుంచి 1 మధ్యలో 100 యూనిట్లు కాల్చేటోడు ఖచ్చితంగా 100 యూనిట్లు అంటే డివైడెడ్ బై 30 అంటే 30 అంటే ఒక 3 యూనిట్లు యాడ్ అయితే 3 × 7 అంటే 21 యూనిట్లు ఎక్స్ట్రా ఎక్సెస్ అవుతుందా కాదా? 21 యూనిట్లు అడిషనల్గా కాల్చినప్పుడు సో 100 యూనిట్ల కంటే ఎక్కువ నెక్స్ట్ స్లాబ్లో పడిపోతే ఆ రోజు డబ్బులు ఎక్కువ పేయాల్సి వస్తుంది, మన జేబులోకి వెళ్ళి పోతూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కోసమే ఇప్పటి నుంచి ఇంకా టెన్షన్ ఏం లేదు, స్లాబులు మారుతాయన్న భయం ఏం లేదు. వాడు కరెంటు బిల్లు లేట్ కొట్టినా సరే అది వెబ్సైట్లో ఆల్రెడీ నిక్షిప్తమై ఉందట. సో దాని ప్రకారమే తీసుకుంటుంది, క్యాలిక్యులేటర్ చేస్తుంది, క్యాలిక్యులేటర్ ఉందట, ఎనర్జీ క్యాలిక్యులేటర్ చేసి ఫైనల్గా అక్కడ వరకే ఫస్ట్ టు ఫస్ట్ మాత్రమే తీస్తుందట. మళ్ళీ వాడు ఫస్ట్ నెక్స్ట్ టైం వస్తాడు కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్కి వస్తుంది. అంటే I mean date exact అదేం కాదు, బట్ వాళ్ళు పెడుతున్నటువంటి ఏదైతే డ్యూరేషన్ ఉంటుందో, ఆ పీరియడ్ ఉంటుందో దానికి తగ్గట్టుగానే పెట్టే ప్రయత్నం చేస్తారట. సో ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది. ఇక స్లాబులు మారి అనవసరంగా బిల్లులు ఎక్కువ వచ్చే కంటే ఇగో ఇకపై బిల్లు లేటుగా వచ్చిన నెల రోజులకే ఛార్జీలు, వెబ్సైట్లో ఎనర్జీ ఛార్జెస్ క్యాలిక్యులేటర్ అంటూ ఎనర్జీ ఛార్జెస్ క్యాలిక్యులేటర్ ఉంటుందట. ఇప్పటి నుంచి స్పాట్ బిల్లింగ్ మిషన్లో కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిరట. ఇక్కడ చూడండి, నెల రోజులు వాడినా మాత్రమే విద్యుత్కు మాత్రమే బిల్లు అందించేందుకు సాఫ్ట్వేర్లో మార్పులు చేసినట్టు విద్యుత్ శాఖ అధికారులకు వెల్లడించారు. గతంలో అది లేకుండే. సో ఎన్ని రోజులు వాడినా అన్ని రోజులకు సంబంధించిన యూనిట్లు రావడం వల్ల కొంతమందికి బిల్లు ఎక్సెస్ వచ్చేది. ఆ ప్రాబ్లం ఉండకుండా చేయడానికే ఈ ప్రయత్నం కొత్తగా చాలా బ్రహ్మాండంగా జరిగింది. సో ఎంతో టెక్నాలజీ అప్డేట్ అయింది. ఇది ఎప్పుడో అప్డేట్ చేయాల్సింది. ఇప్పటిదాకా చాలా మంది బిల్లులు పే చేసి ఉన్నారు. వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఆల్రెడీ బిల్లులు కమర్షియల్ అయితే ఇంకెక్కువ ఉంటుంది, కమర్షియల్ అయితే ఇంకెక్కువ ఉంటుంది. ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, ఇంకేమన్నా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు నడిపించే వాళ్ళకి ఆ స్లాబ్ దాటితే అనవసరంగా అది తడిసి మోపడైపోతుంది ఆ బిల్లు. సో మరొక వార్త వచ్చింది, లిక్కర్ పాలసీ ఆమోదానికి తప్పించిన కేజ్రీవాల్.